మనకి దేవుని వాక్యం ఉంది. వాక్యం చాలా స్పష్టంగా చెప్పింది, నీ మాటలు జాగ్రత్త అని. నీవు పలికేటువంటి మాటలు ఒక వ్యక్తిని క్రీస్తునద్దకు ఆకర్షించే అవకాశం ఉందని నీకు తెలుసా? అందుకే నీ మాటలు జాగ్రత్త అని అనేక పర్యాయాలు దేవుడు తన వాక్యంలో రాయించాడు. నా ఐదు సంగతులు చెప్పాడు తిమోతికి, అద్భుతమైన పాఠాలు విశ్వాసులకు. నువ్వు ఈ విషయంలో మాదిరిగా ఉండాలి. వాటిలో మొట్టమొదటిది నీ నోటి మాటలు జాగ్రత్త అని. ప్రియులారా, ఒక మనిషిని కృంగదీసిన మాటలే, ఒక మనిషిని ఉత్సాహంతో నింపిన మాటలేనండి. కొంతమంది నోళ్ళు ఉంటాయి, ఇక ఏ పొద్దు నోరు తెరిస్తే చాలు అంత నిరుత్సాహం, నిరాశ, నిస్పృహ. వాళ్ళు మాట్లాడకుండా ఉంటేనే బాగుండు అనిపించింది. క్రైస్తవుడి నోరు అలా ఉండకూడదు. మొట్టమొదట చెప్పాను, క్రైస్తవుడి నోరు దూషించే నోరుగా, పాపం లోబడుతున్న వారిని తేలిగ్గా మాట్లాడే నోరుగా ఉండకూడదు. నంబర్ వన్. మరి ఎలాంటి నోరుగా ఉండాలి? గౌరవించే నోరుగా ఉండాలి. తన కింద ఉద్యోగినైనప్పటికీ నన్ను ఎంత ప్రేమగా, ఎంత సాదరంగా గౌరవిస్తాడో నా పై అధికారి. ఆయన నన్ను తృణీకారంగా మాట్లాడవచ్చు, తేలిగ్గా మాట్లాడవచ్చు, కానీ అలా మాట్లాడడు. ఆయన ఆయన అందరిలాంటోడు కాదు. ఆయన చర్చికి పోతాడు, ఆయన దేవుని బిడ్డ. ఆయన మాట చాలా మర్యాదగా ఉంటుంది, చాలా స్వతంత్రంగా ఉంటుంది. ఎంతగా అంటే నా సొంత కుటుంబ సభ్యుడు నన్నంత ప్రేమిస్తాడో లేదో అన్నంతగా ఉంటుంది ఆయన మాట. నా పై అధికారి మాట, లేకపోతే ఆమె మాట నా పై అధికారి మాట అనేటట్లు మన నోరుని మనం బ్యాలెన్స్ చేసుకోవాలి. అమ్మా, ఇది ఏమన్నా మీ మైండ్కి ఎక్కిద్దా, లేకపోతే ఇటు నుంచి ఇటు పోయిద్దా? ఎక్కిద్దా పోయిద్దా? ఎందుకు ఈ మాట గురించి ఎంతసేపు చెబుతున్నానంటే కొంప ముంచేది ఆ మాటలే. ఓకే, మన మాట ఎలా ఉండాలి? అన్యుణ్ణి సైతం కుటుంబ సభ్యుడిలాగా ఆదరించేటట్టు, వాడు సహా మన వెంట దేవుని పాదాల చెంతకు వచ్చే విధంగా ఆ ప్రేమతత్వంతో నిండినటువంటి మాట మన నోట ఉండాలి. ఆ మాట అయి ఉండాలి మనది. పెత్తనం ఉంది కదా, సాగుతుంది కదా అని తృణీకారంగా తేలిగ్గా మాట్లాడొద్దు. నీ పిల్లల్ని నువ్వు తేలిగ్గా మాట్లాడినా వాళ్ళు దేవునికి దూరం అవుతారు. నీ భర్తని నువ్వు తేలిగ్గా మాట్లాడినా అతడు దేవునికి దూరం అవుతాడు. నీ భార్యను నువ్వు తేలిగ్గా మాట్లాడినా ఆమె దేవునికి దూరంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి అది మనం గ్రహించాలి. మొదటి సంగతి. Praise the Lord, hallelujah. రెండవ విషయం, మన నోట ఏ వాక్కు ఉండాలి? కృంగిన వారిని లేవనెత్తే మాట ఉండాలి, కానీ నిలబడ్డవాడిని పడేసే మాట ఉండకూడదు. ఉల్లాసంతో ముందుకు దూకుదాం అనుకున్న వాడిని నీరుగార్చే మాటలు ఉండకూడదు. మన నోట ఉత్సాహంతో కూడిన మాట. దేవుని కార్యాలు ఇంకా తలపెడదాం, దేవుని కొరకు ఇంకా గొప్ప కార్యాలు సాధిద్దాం.
ఇప్పుడు ఇలాగున్నా మన పరిస్థితులు ఇలాగే ఉండవు, మన పరిస్థితులు మారతాయి. దేవుడు తప్పకుండా మనకు ఆశీర్వాదకరమైన భవిష్యత్తు ఇస్తాడు. శుభప్రదమైన నిరీక్షణ మనకుంది. జీవంగల దేవుడు మనకు తోడై ఉన్నాడు. భయపడాల్సిన అవసరం లేదు. తప్పకుండా ఆయన ఆదరిస్తాడు. ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఇంకా పది రోజులకైనా దేవుని బలమైన కార్యాలు మనం చూస్తాం. మన పరిస్థితులు ఇలానే ఉండవు అని కృంగిన కుటుంబ సభ్యులైనా, కృంగినటువంటి స్నేహితులైనా, కృంగినటువంటి ఆత్మీయులైనా బలపరిచే వాక్కు మన నోట కలిగి ఉండాలి. యేసయ్య ఎప్పుడు కూడా తనతో కూడా ఉన్న వాళ్ళని నీరు గార్చిపోయే నీరు గార్చేటువంటి మాటలు మాట్లాడలేదు. సిలువ వేయబడతాడని చెప్పి కూడా మళ్ళా లెగుస్తాడని చెప్పాడు. మనుష్య కుమారుడు దుష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడతాడు, వారు ఆయన సిలువ వేసి చంపించెదరు అని అంతటితో ఆగుతాడా? తిరిగి ఆయన మూడవ నాడు లెగుస్తాడంటాడు. యేసయ్య ఎప్పుడు కూడా శిష్యుల్ని మనం గమనించినట్టయితే వాళ్ళు నీరు గారిపోయే మాటలు ఎప్పుడు యేసయ్య నోట మనం వినం. ఇంకా చెప్పాలంటే పెను తుఫానులో ఓడ మునిగిపోయే పరిస్థితిలో ఉన్నప్పటికీ సైతం పిల్లలారా భయపడకుడి అనే మాటే మాట్లాడతాడు. కానీ అయ్యో అయిపోయింది ఇంకా మీ కర్మ కాలింది అని అయితే ఎప్పుడు యేసు ప్రభు మాట్లాడలేదు. నిద్ర వచ్చిన వాళ్ళు గట్టిగా స్తోత్రం చెప్దాం.